మాధవపురంలో విజయలక్ష్మి అనే ఒక మహిళ ఉండేది. విజయలక్ష్మి భర్త పేరు గోవిందరాజు. వారికొక కొడుకు కూడా ఉండేవాడు. అతని పేరు గౌతమ్. గౌతమ్ సారిక అనే అమ్మాయిని ప్రేమిస్తూ ఉంటాడు. సారిక కూడా గౌతమ్ని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. నేనెంతో కష్టపడి మా అమ్మా నాన్నని ఒప్పించాను. మా నాన్న చాలా సులువుగా ఒప్పుకున్నాడు. కాని మా అమ్మని ఒప్పించేసరికి నా తల ప్రాణం తోకకొచ్చింది.
అంటే ఇప్పటికీ మీ అమ్మగారికి నేను నచ్చలేదా?
అరే, అదేమీ లేదు. ఒకసారి నువ్వు మా ఇంటికి వచ్చావంటే అందరినీ ఇట్టే ఆకట్టుకుంటావు. మా అమ్మకు నువ్వు తప్పకుండా నచ్చుతావు. అలా గౌతమ్ సారికతో చెబుతాడు. మరోవైపు విజయలక్ష్మి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అరే, అలా కోప్పడకు లక్ష్మి. ఈ మధ్య పిల్లలందరూ ఇలానే పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. రోజులు మారాయి. మన పిల్లల నిర్ణయాన్ని మనం అంగీకరించక తప్పదు.
చాలే ఊరుకోండి. అయినా నాకు బాగా తెలుసు, నా కొడుకు అమాయకుడు. ఆ అమ్మాయే ఏదో మాయ చేసి నా కొడుకుని తన వలలో వేసుకున్నట్టుంది. పెళ్లి చేసుకుని ఇదే ఇంటికొస్తుంది కదా, అప్పుడు చెబుతాను ఆ అమ్మాయి సంగతి. ఆరు నెలల్లోగా ఈ ఇల్లు అలాగే ఈ సంసారం నాకొద్దని పారిపోయేలా చేయకపోతే నా పేరు విజయలక్ష్మే కాదు.
అలా విజయలక్ష్మి సారికని హింసించాలని ముందుగానే నిర్ణయించుకుంటుంది. ఇక అనుకున్నట్టుగానే గౌతమ్ మరియు సారికల పెళ్లి జరుగుతుంది.
ఇదిగో అమ్మాయి, నాకు పద్ధతులు చాలా ఎక్కువ. ఏదైనా పద్ధతిగా జరగాలని కోరుకుంటాను. అలాగే ఈ ఇంటికి కొన్ని నియమాలున్నాయి. ఈ ఇంటి కోడలిగా నువ్వు వాటిని తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. ఉదయం ఐదు గంటల కల్లా నిద్ర లేవాలి. ఏడు గంటల కల్లా టిఫిన్లు వండటం ముగించేశాలి. ఇక మధ్యాహ్నం ఒంటి గంటకు డైనింగ్ టేబుల్పై భోజనం సిద్ధంగా ఉండాలి. సాయంత్రం నాలుగవ్వగానే అందరి చేతుల్లో టీ స్నాక్స్ ఉండాలి. ఇక సాయంత్రం ఏడవగానే పుల్కాలు తయారు చేయాలి.
అలాగే అత్తయ్యగారు, తప్పకుండా మీరు చెప్పిన పనులన్నీ చేసేస్తాను.
అలా సారిక విజయలక్ష్మితో చెబుతుంది. ఆ రాత్రి విజయలక్ష్మి నిద్రపోకుండా ఇలా ఆలోచిస్తూ ఉంటుంది.
నేను చెప్పిన పనులు విని సారిక భయపడిపోతుందేమోనని అనుకున్నాను. కాని ఏమాత్రం భయపడకుండా పనులన్నీ అనుకున్న సమయానికి సక్రమంగా జరుగుతాయని అలా ఎలా చెప్పగలిగింది? అయినా చెప్పినంత సులువు కాదుగా చేయడం. ఏదైనా పని అటు ఇటైతే అప్పుడు ఆ పిల్ల పని చెబుతాను.
అలా విజయలక్ష్మి ఆలోచిస్తూ నిద్రపోతుంది. మరుసటి రోజు విజయలక్ష్మి ఏడు గంటలకు నిద్రలేస్తుంది.
ఏమిటత్తయ్య గారు ఏడు గంటలకు నిద్రలేచారు? ఇంట్లో ఆడవాళ్లు ఐదు గంటలకల్లా నిద్రలేవాలని మీరే కదా నాతో చెప్పారు. సరే మరి, ఏమీ పర్వాలేదు. పెద్దవారు మీరు, ఏ సమయానికి లేచినా బాగానే ఉంటుంది. మీరు చెప్పినట్టుగానే ఏడు గంటలకల్లా టిఫిన్లు రెడీగా ఉన్నాయి. మీరు టిఫిన్ చేయడమే ఆలస్యం.
అలా సారిక ఏడు గంటలకల్లా అందరికీ టిఫిన్లు వడ్డిస్తుంది. ఇక సరిగ్గా ఒంటి గంటకు అందరికీ భోజనం వడ్డిస్తుంది. సరిగ్గా సాయంత్రం నాలుగు గంటలకు టీ మరియు స్నాక్స్ ఏర్పాటు చేస్తుంది. ఇక రాత్రేమో అందరికీ పుల్కాలు తయారు చేసి పెడుతుంది. ఏంటో అన్నీ సమయానికి అందించేస్తూ ఉన్నావమ్మాయ్. నా జీవితంలో ఇంత కరెక్ట్గా పనిచేసేవారిని నేనెక్కడా చూడలేదు. ఏదేమైనా నువ్వు చాలా చలాకీదానివి. అలా గోవిందరాజు తన కోడలిని పొగుడుతూ ఉంటాడు. మరోవైపు విజయలక్ష్మి తెగ కంగారు పడిపోతూ ఉంటుంది. ఆ రాత్రి కూడా నిద్రపోకుండా ఇలా ఆలోచిస్తూ ఉంటుంది.
ఏమిటిది ఇలా జరిగింది? ఈ పిల్ల నాకంటే చాలా చురుగ్గా చలాకీగా ఉంది. చెప్పిన సమయానికి చెప్పిన పని చక్కగా చేస్తుంది. ఇదంతా నాకసలు నచ్చడం లేదు. ఈ పిల్లని ఇబ్బంది పెడదామంటే ఏ పిల్లే నన్ను ఇబ్బంది పెడుతుంది. ఇలా కాదు, ఏదో ఒకటి ఆలోచించాలి
అంటూ విజయలక్ష్మి తెగ ఆలోచించేస్తూ ఉంటుంది. ఇంతలో తనకు ఒక అద్భుతమైన ఆలోచన వస్తుంది.
నలుగురికి ఆహారం వండటం అంటే అంత కష్టమేం కాదు. అందుకే చెప్పిన సమయానికి చెప్పినట్టు అన్ని పనులు చేసింది. ఒక పని చేస్తాను, నా బంధువులందర్నీ పిలుస్తాను. అందర్నీ ఒక నెలపాటు ఇంట్లోనే ఉండమని చెబుతాను. అప్పుడు సారికకు పని బాగా పెరుగుతుంది. చుట్టాల గోల తట్టుకోలేక తప్పకుండా ఇంట్లో నుంచి పారిపోతుంది.
అలా విజయలక్ష్మి తన చుట్టాలను ఇంటికి పిలవాలని నిర్ణయించుకుంటుంది. ఇక అనుకున్నట్టుగానే విజయలక్ష్మి తన అక్క కుటుంబాన్ని ఇంటికి పిలుస్తుంది. విజయలక్ష్మి అక్క పేరు సులోచనాదేవి. సులోచనాదేవి భర్త పేరు రంగారావు. ఏమిటి, ఎప్పుడూ లేనిది ఇంత హఠాత్తుగా నీ చెల్లెలు ఇంటికి పిలిచింది?
ఏమో, నాకు మాత్రమేం తెలుసు. ఇదిగో చూడండి, ఎన్నో ఏళ్ల తర్వాత నా చెల్లి నన్ను ఇంటికి ఆహ్వానించింది. నా చెల్లి నాకంటే గొప్ప ధనవంతురాలు. నా మరిది కూడా గొప్ప ధనవంతుడే. వారి వద్ద ఖరీదైన వస్తువులు, డబ్బు బాగానే ఉంటాయి. మనం ఎంతో కొంత డబ్బుని, ఖరీదైన వస్తువులని దొంగతనం చేయాల్సి ఉంటుంది.
అంతేనంటావా? సరే అయితే, నీ మాటని నేనెప్పుడైనా కాదన్నానా? అలా రంగారావు మరియు సులోచనాదేవి వారి సొంత లాభం కోసం విజయలక్ష్మి ఇంటికి వెళ్లాలని నిర్ణయించుకుంటారు. అలా రంగారావు మరియు సులోచనాదేవి విజయలక్ష్మి ఇంటికి వస్తారు.
ఎన్ని రోజులైందక్కా నిన్ను చూసి? నిన్ను చూస్తూ ఉంటే నాకు మన చిన్ననాటి రోజులే గుర్తుకొస్తున్నాయి.
అవునవును, నాకు కూడా అదే గుర్తుకొస్తున్నాయి. ఇదిగో సారిక, వెంటనే వెళ్ళి మా అక్కగారి కోసం అలాగే మా బావగారి కోసము టిఫిన్ తయారు చేయి.
అలా విజయలక్ష్మి చెప్పడంతో సారిక వంటగదిలోకి వెళ్తుంది. ఇక విజయలక్ష్మి సులోచనాదేవిని పక్కకు తీసుకుని వెళ్ళి ఇలా చెబుతుంది.
చూడక్క, నువ్వొక ముఖ్యమైన పని చేయాలి. నాకు ఈ సారిక అంటే ఏమాత్రం ఇష్టం లేదు. తనని ఇంటి నుండి బయటకు గెంటేయడంలో నువ్వు నాకు తప్పకుండా సహాయం చేయాలి. తనని బాగా ఇబ్బంది పెట్టాలి. అరే, ఇలాంటి పనంటే నాకు ఎంతో ఇష్టం. తప్పకుండా నీకు సహాయం చేస్తాను.
అలా సులోచనాదేవి కూడా విజయలక్ష్మికి సహాయపడుతుంది.
ఇదిగోండి అత్తయ్య గారు, పెద్ద అత్తయ్య గారి కోసం అలాగే పెద్ద మావయ్య గారి కోసం కూడా నేను టిఫిన్ వండాను. పూరీలు మరియు ఆలూ కర్రీ తయారు చేశాను.
అయ్యో, పూరీలు వండావా? అయినా పూరీలు వండే ముందు నాకొకసారి చెప్పొచ్చు కదా అమ్మా. నేను నూనెలో వేయించిన ఆహార పదార్థాలు తినను. అంతేకాదు, మీ మావయ్య గారు ఇలాంటి దుంపల కూరని అసలు ముట్టుకోకూడదు. అసలే ఆయనకు మోకాళ్ల నొప్పులు. ఏమిటి సారిక నువ్వు చేస్తున్న పని? వంట చేసే ముందు ఒకసారి ఇంట్లో వాళ్ళని అడగాలని కూడా నీకు తెలీదా?
అంటూ విజయలక్ష్మి మరియు సులోచనాదేవి ఇద్దరూ కలిసి సారికని బాగా తిడతారు. సారిక పాపం చాలా బాధపడుతుంది. అలా సులోచనాదేవి ఒకవైపు సారికని బాధపెడుతూనే మరోవైపు ఇంట్లో ఉన్న అమూల్యమైన వస్తువులను దొంగతనం చేస్తూ ఉండేది.
ఇదిగో కోడలు పిల్ల, ఇవి నేను విడిచిన బట్టలు, అందుకే కాస్త శుభ్రం చేయి.
అలాగే అత్తయ్య గారు, ఇప్పుడే వీటిని వాషింగ్ మెషిన్లో వేస్తాను.
ఏమిటి, వాషింగ్ మిషన్లో వేస్తావా? నీకేమైనా పిచ్చి పట్టిందా? నా బట్టలు వాషింగ్ మిషన్లో వేయడానికి వీల్లేదు. మొదటి నుండి నా బట్టల్ని నేను చేతితోనే ఉతికించేదాన్ని. నువ్వు కూడా వీటిని చేత్తోనే ఉతుకు. మా అక్క చెప్పింది నీకు వినిపించలేదా సారిక? వెళ్ళు, వెళ్ళి మా అక్క బట్టల్ని చేతితోనే ఉతుకు. అప్పుడే బట్టలు పాడవకుండా ఉంటాయి. అక్క, ఇకపై నేను కూడా బట్టల్ని చేత్తోనే ఉతికిస్తాను. సారిక, ఇకపై నువ్వు నా బట్టల్ని కూడా చేత్తోనే ఉతకాలి.
అలా విజయలక్ష్మి మరియు సులోచనాదేవి ఇద్దరూ కలిసి సారికకి ఎక్కువ పనులు అప్పగిస్తూ ఉంటారు. సారిక ఇంటి పని మరియు వంట పని చేయలేకపోతూ ఉంటుంది. ఒకరోజు రాత్రి నిద్ర పట్టకపోవడంతో పెరట్లో కూర్చుని కాలక్షేపం చేస్తూ ఉంటుంది. అదే సమయంలో సులోచనాదేవి ఇంట్లో ఉన్న ఇనుప పెట్టెలోని వెండి సామాన్లను దొంగతనం చేస్తూ ఉంటుంది. ఇక ఆ దృశ్యం కాస్త సారిక కంటపడుతుంది.
చిచి, ఇదేం పాడుబుద్ధసలు? ఇలా ఎవరైనా చేస్తారా? మా అత్తయ్య గారు ఈవిడని ఎంతగానో నమ్ముతున్నారు. ఈ విషయాన్ని నేను మా అత్తయ్య గారితో చెప్పినా ఆవిడ ఎలాగూ వినరు. ఎలా అయినా ఈ విషయాన్ని అందరి ముందు సాక్ష్యంతో బయటపెట్టాలి.
అలా సారిక సులోచనాదేవి అసలు రూపాన్ని బయటపెట్టాలని నిర్ణయించుకుంటుంది. ఇక అనుకున్నట్టుగానే మరుసటి రోజు నాటకాన్ని మొదలుపెడుతుంది.
అమ్మో పాము! అమ్మ బాబోయ్, పాము పాము!
పామా? ఎక్కడా? ఎక్కడుందమ్మా పాము?
ఇప్పుడే పెద్దత్తయ్య గారి గదిలోకి వెళ్ళింది. ఎక్కడ దాక్కుందో ఏమో.
అలా పాము అని అనడంతో అందరూ భయపడి కుర్చీలపై బల్లలపై ఎక్కి కూర్చుంటారు.
ఈ పాము తప్పకుండా పెద్దత్తయ్య గారి బ్యాగులో దూరుంటుంది. ఇప్పుడే ఆ బ్యాగ్ని తీసుకొనొచ్చి తెరుస్తాను.
అయ్యో, బ్యాగ్ని తెరవడం దేనికి? ఆ పాము నా బ్యాగ్లోకి ఏమీ వెళ్ళుండదులే, ఇంకెక్కడికైనా వెళ్ళుంటుంది. అలా ఎలా చెప్పగలుగుతున్నావక్క? ఎందుకైనా మంచిది, ఒకసారంతా తెరిచి చూద్దాం. ఇదిగో గౌతమ్, నువ్వెళ్ళి పాములు పట్టేవాణ్ణి పిలు. ఇదిగో సారిక, నువ్వు కాస్త జాగ్రత్తమ్మా.
అలా విజయలక్ష్మి తన కొడుకుతో చెబుతుంది.
మీరేం కంగారు పడకండి అత్తయ్య గారు, ఇలాంటి పనులు నాకు చాలా సులువు.
అంటూ సారిక సులోచనాదేవి గదిలోకి వెళ్తుంది. ఇక సులోచనాదేవి గదిలో ఉన్న తన బ్యాగ్ని హాల్లోకి తీసుకుని వస్తుంది. ఇక అందరి ముందు ఆ బ్యాగ్ని తెరుస్తుంది. బ్యాగ్ తెరవగానే అందరూ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అందులో అమూల్యమైన వస్తువులన్నీ ఉంటాయి. ఇక ఆ వస్తువులన్నీ విజయలక్ష్మి ఇంటికి చెందినవి.
అరే, ఈ వాచ్ మా ఆయనది కదా, ఈ వెండి సామాన్లు కూడా మనవే. ఈ పట్టుచీర ఏమిటక్కా, ఏంటిది? అరే, ఇవి నా బ్యాగ్లోకి ఎలా వచ్చాయో నాకు తెలీదు. చాలు ఆపక్క, నీలో మార్పొచ్చుంటుందని నేను అనుకున్నాను గాని నువ్వు ఏమాత్రం మారలేదు. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అక్క, లేకపోతే నాకొచ్చే కోపానికి నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు.
నిజానికి ఎటువంటి పాము దూరలేదు అత్తయ్య గారు. ఈ విషయాన్ని బయట పెట్టేందుకే నేను ఈ నాటకాన్ని ఆడాల్సి వచ్చింది.
అలా విజయలక్ష్మి కోప్పడడంతో సులోచనాదేవి తన భర్తని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
చాలా ధన్యవాదాలు సారిక, నువ్వు ఈ ఇంటి గౌరవాన్ని కాపాడావు. అలాగే చుట్టాల అసలు రూపమేంటో నాకు బాగా అర్థమయ్యేలా చేశావు. నిజానికి ఆ చుట్టాలను నిన్ను ఇబ్బంది పెట్టేందుకే నేనిక్కడికి రమ్మని చెప్పాను. కాని వారి అసలు రంగుని బయటపెట్టి నువ్వు మమ్మల్ని కాపాడావు తల్లి.
అలా విజయలక్ష్మి తన కోడల్ని మెచ్చుకుంటుంది. విజయలక్ష్మి తన కోడల్ని ఇష్టపడడం మొదలుపెడుతుంది. అలా సారిక చుట్టాల అసలు రంగుని బయటపెట్టి తన అత్తగారి కుటుంబాన్ని కాపాడుతుంది.
పప్పుగాడి న్యూ అడ్మిషన్. అత్తాకోడలిద్దరూ కూడా చాలా హడావిడిగా ఫంక్షన్కి వెళ్తారు. అక్కడ భోజనం చేస్తుండగా ఇద్దరాడవాళ్లు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
వదినా, మీ పిల్లలు కూడా అన్యాయ ఇంటర్నేషనల్ హై స్కూల్లో చేర్పించండి. ఏంటోదినా, పేర్లోనే అన్యాయమని ఉంది. పేర్లోనే ఉంటుంది అన్యాయం, వాళ్ళు చేసే పనిలో కాదు. మా అమ్మాయి ఫస్ట్ క్లాస్ అయిపోయింది. మూడున్నర లక్షల ఫీజు కట్టాం. ఇప్పుడు రెండో క్లాస్కి వెళ్తుంది. ఇప్పుడు మా అబ్బాయిని నర్సరీలో వేయాలనుకుంటున్నాం. లక్ష రూపాయలట ఫీజు. ఎందుకంటే మా అమ్మాయి కూడా అక్కడ చదువుతుంది కాబట్టి. చాలా మంచిదొదినా, నా దగ్గర డబ్బులున్నప్పుడు ఆ స్కూల్లోనే చేర్పిస్తాను
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా మీనా సూరమ్మ మాటలన్నీ వింటూ ఉంటారు.
వీలు చూసుకొని అక్కడే చేర్పించండి వదినా. ఎందుకంటే మా అబ్బాయి ఎంత షార్పుగా ఉన్నాడంటే ఆరెంజ్ అంటే ఆరెంజ్ని, బ్లాక్ అంటే హెయిర్ని, రెడ్ అంటే ఆపిల్ని పట్టుకుంటున్నాడు తెలుసా? అవునా? మన పప్పుగాడున్నాడు, ఎప్పుడూ పప్పు సుద్దలాగా ఇంట్లోనే ఉంటాడు. క్యారెట్ తెమ్మంటే కాకరకాయ తీసుకొస్తాడు. ఒకటి తెమ్మంటే ఇంకోటి తెస్తాడు. అయితే ఈసారి మనవడిని కూడా ఆ స్కూల్లోనే చేర్పిద్దాం. డబ్బులు ఎంతైనా పర్వాలేదు, ముందు అడ్మిషన్లున్నాయో లేదో కనుక్కుందాం.
అందుకు మీనా సరే అని చెబుతుంది. తర్వాత వాళ్ళు భోజనం చేసి హడావిడిగా ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అత్తాకోడలిద్దరూ బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి ఆ స్కూల్కి కాల్ చేయమని అడుగుతుంది అత్తగారు. వెంటనే మీనా గూగుల్లో స్కూల్ పేరు టైప్ చేసి అక్కడున్న రిసెప్షన్ నంబర్కి కాల్ చేస్తుంది.
నమస్కారమండి, నేను మీకు ఏ విధంగా సహాయం చేయగలను?
మాకు కొన్ని అప్పులున్నాయండి. అందుకే మేము అబ్బాయిని మీ స్కూల్లో చేర్పిద్దామనుకుంటున్నాం. మా అబ్బాయి బాగా చదువుకొని ఉద్యోగం వచ్చిన తర్వాత మీ ఫీజు, మా అప్పులు మొత్తం రెండు తీర్చేస్తాడు. మీకు దానికి ఓకేనా?
అలాంటి గొప్ప ఆఫర్స్ మేమింకా తీసుకురాలేదు మేడం.
మరి ఏ విధంగా సహాయం చేయగలనని అడిగారు కదా, ఈ విధంగా సహాయం చేస్తారేమో అని అడిగానులేండి, తప్పుగా అనుకోవద్దు.
పర్వాలేదు మేడం. అడ్మిషన్ ఎవరికి? మీకా మీ అబ్బాయికా?
ఏంటి, నాకు కూడా అడ్మిషన్ ఇస్తారా మీ స్కూల్లో?
మాది ఇంటర్నేషనల్ హై స్కూల్ మేడం. డబ్బులు కడితే ఎవరికైనా ఇస్తాము.
వావ్, మంచి స్కూల్లాగా ఉంది. పప్పు అని మా అబ్బాయి ఉన్నాడండి. వాడిని ఫస్ట్ క్లాస్కి మీ స్కూల్లో చేర్పిద్దామనుకుంటున్నాం. ఫీజు ఎలా ఉంటుంది?
అవన్నీ డైరెక్ట్గా మీరు ఇక్కడికి వస్తే మాట్లాడుకుందాం మేడం, ఫోన్లో మాట్లాడటం కష్టం.
అందుకు మీనా సరే అడ్రస్ పంపించండి, నేను వస్తాను అని అంటుంది. ఇంతలో ఫోన్ కట్ అవుతుంది. మీనా హలో అంటుంది. మళ్ళీ తిరిగి కాల్ చేస్తే, మీ ఖాతా బ్యాలెన్స్ ముగిసిన కారణంగా మీరు ఈ కాల్ చేయలేకపోతున్నారు, రీఛార్జ్ చేసి కాల్ని కొనసాగించండి.
ఏంటే, నిన్నే కదా రీఛార్జ్ చేశాము, అప్పుడే అయిపోయిందంటారేంటి?
అమ్మా, ఇంటర్నేషనల్ స్కూల్కి కాల్ చేశారు కదా, అందుకే బ్యాలెన్స్ అయిపోయిందనుకుంటా. వాళ్ళది ఇంటర్నేషనల్ కనెక్షన్ ఏమో
అమ్మో, నా బంగారు మనవడికి ఎన్ని తెలివితేటలో. అదే నిజమనుకుంటా. మళ్ళీ రీఛార్జ్ చేసి కాల్ చెయ్యి
అని మీనాతో అంటుంది. మీనా రీఛార్జ్ చేసి మళ్ళీ కాల్ చేస్తుంది.
మేడం, మీ దాంట్లో రీఛార్జ్ అయిపోయినట్టుంది మేడం, అందుకే కాల్ కట్ అయిపోయింది. మాది ఇంటర్నేషనల్ కాల్ కదా.
ఇంటర్నేషనల్ కాల్ అంటే మీరు లోకల్లోనే ఉన్నారు కదా, అప్పుడది ఇంటర్నేషనల్ కాల్ ఎలా అవుతుంది?
అదంతే అవుతుంది మేడం, మీరు అర్థం చేసుకోవాలి అంతే.
సరే అండి, నాకు ఈ నంబర్కి అడ్రస్ పంపించండి, అక్కడికి వచ్చి బేరాలు మాట్లాడుకుందాం.
ఏంటి మేడం అన్నారు?
అదే అండి, వివరాలు మాట్లాడుకుందామని అంటున్నాను.
అందుకు రమ్య సరే అని చెప్పి అడ్రస్ పెడుతుంది. కొంత సమయం తర్వాత ముగ్గురు కూడా ఆ స్కూల్కి వెళ్తారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత,
ఇందాక ఫోన్ చేసింది నేనేనండి.
అవునా, కూర్చోండి. మీ అబ్బాయిని ఇప్పుడు ఫస్ట్ క్లాస్లో చేర్పించాలనుకుంటున్నారు కదా?
అవునండి.
ఈ ఏడాది ఫీజులన్నీ చాలా తగ్గించామండి. ఫస్ట్ క్లాస్ ఫీజు ఇప్పుడు జస్ట్ రెండున్నర లక్షలే.
ఓ, చాలా చీప్ అండి.
ఎస్ మేడం, చాలా చీప్. అన్నట్టు అబ్బాయిని బస్కి పంపిస్తారా లేకపోతే మీరే డ్రాప్ చేస్తారా?
కొంచెం లాంగ్గానే ఉంది కదండి, బస్సుకి పంపిస్తాం. బస్సు ఫీజు ఎంతండి?
జస్ట్ వన్ లాక్ ఓన్లీ అండి.
వన్ లాక్ ఓన్లీనా? మా ఆయన రోజు వెండి ఇక్కడ వదిలిపెట్టినా కూడా పెట్రోల్కి దానిలో సగంలో సగం కూడా అవ్వదనుకుంటా. ఓ, చాలా చీప్ అండి. ఏంటత్తయ్య, వన్ లాక్ బస్ ఫీజు అంటే చాలా చీపా? ఇందాక రెండున్నర లక్షలంటే నువ్వు చీప్ అనగాలేంది, నేను లక్ష రూపాయలకి చీప్ అంటే వచ్చిందా?
మేడం, చెవులు ఎక్కువగా కొరుక్కోకండి, తెగి కింద పడిపోతాయేమో. ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను చెప్తాను.
స్కూల్ టైమింగ్స్ ఏంటండి?
ఉదయం ఆరు గంటలకే బస్సు వస్తుంది. మీ అబ్బాయిని బస్సులో పడేయండి. సాయంత్రం ఏడు గంటల దాకా వాణ్ణి తోముతూనే ఉంటాము. ఐఏఎస్ఓ ఐపీఎస్ఓ ఏదో ఒకటి చేసేదాకా మేము అస్సలు వదిలిపెట్టమండి. వాడు మెంటల్ ఎక్కిపోయినా మెంటల్ ప్రెషర్ పడినా సరే టాప్ ర్యాంక్ కొట్టేంత వరకు కూడా వదిలిపెట్టం. మెంటల్ ప్రెషర్ని తట్టుకోలేక పారిపోతే మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి జైల్లో పడేస్తాం.
ఆ మాట వినగానే వాళ్ళు విని షాక్ అవుతారు.
అదే అదే, జైలంటే స్కూల్లో జాగ్రత్తగా చూసుకుంటామని అర్థం.
అంటే మా అబ్బాయిని ఇప్పుడు పంపిస్తే మా వాడు ఏ ఐఏఎస్ఓ లేదా ఐపీఎస్ఓ అయ్యేంత వరకు మొత్తం మీరే చూసుకుంటారనమాట. మరి ఇంకా ఇంటికి కూడా పంపించరా?
మీరు జోకులు బాగా వేస్తున్నారు మేడం. ఉదయం ఆరు గంటలకే బస్ పికప్ చేసుకుని సాయంత్రం ఏడు గంటల వరకు మీ అడ్రస్లో దించేస్తుంది.
నా కోడలు నిద్ర లేచేటప్పటికే తొమ్మిది అవుతుంది. ఇంకా వాడికి ఏం వండి పెడుతుంది?
మీలాంటి లేజీ ఫెలోస్కి మా దగ్గర క్రేజీ ఆఫర్స్ ఉన్నాయి.
మీనా అత్తగారి వైపు ఒక ఉరుము చూస్తుంది.
మేడం, తప్పుగా అనుకోకండి మేడం గారు, ఉన్నదే చెప్పారు కదా. ఆఫర్ ఏంటంటే ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ స్నాక్స్ అన్నీ కూడా మేమే చూసుకుంటాం.
దానికి ఎంత అవుతుందో?
దానికెంత మేడం, జస్ట్ టూ లాక్స్ అంతే. మరి ఇంటర్నేషనల్ స్కూల్ కదా మేడం, బందోబస్తు చాలా ఉంటుంది, ఫుడ్ ఐటమ్స్ కూడా చాలానే ఉంటాయి.
ఆ మాట వినగానే, ఏంటి ఫుడ్ ఐటమ్స్ చాలా ఉంటాయా? ఏముంటాయి? లిస్ట్ చెప్తారా?
ఓ తప్పకుండా బాబు. Monday egg fried rice Manchuria టిఫిన్లో పెడతాం. పాలు, గుడ్డు, బ్రెడ్ మంగళవారం. బుధవారం పస్తులుండాలి, ఎందుకంటే అందరూ దేవుడి కోసం ఉపవాసం ఉండాలి కాబట్టి.
ఉపవాసం పేరుతో ఒకరోజు ఫుడ్ మిగిలిపోతుందిగా మీకు.
మేడం, మీరేం ఆలోచిస్తున్నారో నాకు అర్థమైంది. ఇప్పుడు మిగిలిపోతుంది అనే కదా. మిగిలిపోయిన ఫుడ్ని మేము మీకు పార్సిల్ చేస్తాం.
ఓ, ఆ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయా?
అమ్మా, మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు, మీరు చెప్పండి మేడం.
గురువారం చపాతీ మిల్క్, శుక్రవారం సాంబార్ ఇడ్లీ, శనివారం ఉపవాసం.
బుధవారం శనివారం ఖచ్చితంగా ఉపవాసం ఉండాలా మేడం?
నువ్వుండటం ఇష్టం లేకపోతే తినొచ్చు, దానికి కూడా కొంచెం ఖర్చవుతుంది.
ఎంతేంటి?
Just fifty thousand only extra.
అత్తాకోడలిద్దరూ కూడా అబ్బో చాలా చీప్ అంటారు. మరి ఈవినింగ్ స్నాక్స్, ఆఫ్టర్నూన్ లంచ్ ఏంటి?
నువ్వు స్కూల్కి చదువుకోవడానికి రావటం లేదనుకుంటా, ఊరికే తినటానికి వస్తున్నట్టుంది బాబూ.
Thank you madam, మీరు కంటిన్యూ చేయండి.
ప్రతిరోజు కూడా రైస్లో నాలుగైదు రకాల కర్రీస్ ఉంటాయి. పెరుగు, మామిడి పచ్చడి ఖచ్చితంగా ఉంటుంది. ఇక సాయంత్రం స్నాక్స్, ఉదయం ఏవైతే పెట్టారో పొద్దున మిగిలినవి సాయంత్రం స్నాక్స్ కింద పెడతారు.
అత్తాకోడలిద్దరూ
మిగిలింది సాయంత్రం పెడతారా?
కాదు మేడం, ఆ మిగిలినవి కాకుండా కొత్తగా ఏమైనా పెడతారంటున్నాను.
అది సరేగానమ్మాయి, యూనిఫాము, షూ, బుక్కులు వాటి సంగతేంటి?
అవి చాలా చిన్న cost madam, just forty thousand only.
ఏంటమ్మా ప్రతిదానికి ఓన్లీ ఓన్లీ అంటూ ఇంత బిల్లు చెప్తున్నావు? ఆ ఫీజేదో మొత్తం నువ్వు కడితేనే తెలుస్తుంది.
అందుకే మేడం మా పిల్లల్ని వేరే స్కూల్లో జాయిన్ చేయించాను.
ఆ మాట వినగానే అత్తాకోడలిద్దరూ షాకవుతారు.
అన్నట్టు మర్చిపోయాను, ఇప్పుడు నువ్వు చెప్పింది మొత్తం వీడిక్కడ ఐఏఎస్ ఐపీఎస్ అయ్యేంత వరకే కదా?
ఇలాంటి జోకులు మా అత్తయ్య కూడా తెగ వేస్తారండి. అందుకే రెండోసారి జోకులు వేయకుండా పళ్ళు మొత్తం రాలగొట్టేశాను.
మీరు నోరు మూసుకొని కూర్చోండి. ఆమె నిజంగానే మీ పళ్ళు రాలగొట్టేలాగే ఉంది. ఆ మేడం, బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్ అంతా మేమే ప్రిపేర్ చేస్తాంలేండి.
అయితే మీకు రెండున్నర లక్షలు మిగిలినట్టే కదా.
అలాగే బస్సు కూడా మా వాడు రాడు, మా హస్బెండ్ వదిలిపెడతాడు.
ఓ, అక్కడ కూడా మీకు ఒకటిన్నర లక్ష మిగిలిపోతుంది.
బుక్కులు, యూనిఫాము మేం బయట తీసుకుంటాం.
అయితే ఇంకేం, నలభై వేలు మీకు మిగిలిపోతాయి.
రాయండి.
అడ్మిషన్ ఫీజు ముప్పై వేలు మేడం.
ఒక్క నిమిషం అండి, మేము ఇంటికి వెళ్ళి ఆలోచించుకొని తర్వాత మళ్ళీ మీకు తిరిగి కాల్ చేస్తాం.
ఓ, తప్పకుండా చేయండి. అన్నట్టు మర్చిపోయాను, మాది ఇంటర్నేషనల్ హై స్కూల్ కదా, మాకు యుఎస్, యూకే నుంచి కూడా ఏరోప్లేన్ వస్తుంది. అక్కడ స్టూడెంట్స్ కూడా ఇక్కడ చదువుకుంటుంటారు. అదే మా స్పెషాలిటీ.
వావ్, చాలా బాగుందండి.
అన్నట్టు మర్చిపోయాను, టీచర్స్ కూడా లోకల్ వాళ్ళని తీసుకోం, అమెరికా నుంచి, లండన్ నుంచి టీచ్ చేయడానికి ఇక్కడికి వస్తారు.
అవునా? అదేంటి కేరళ నుంచి ఎవరో వస్తారని చెప్పారు?
మొన్నటి వరకు కేరళ నుంచి వచ్చి చెప్పేవాళ్ళు, కానీ మాది ఇంటర్నేషనల్ స్కూల్ కదా, అందుకే ఈ ఏడాది నుంచి ఇంటర్నేషనల్ లెవెల్ నుండి టీచర్స్ని తెప్పిస్తున్నాం.
ఓ, చాలా బాగుందండి. మేము త్వరలోనే మీకు కబురు చేస్తాం.
అక్కడి నుంచి వెళ్ళబోతుండగా రమ్య పిలుస్తూ,
మేడం, ఇంకా కొన్ని చెప్పాల్సినవి ఉన్నాయి. ఈ వాష్రూమ్ గురించి, వాటర్ గురించి, అలాగే స్పోర్ట్స్ గురించి కూడా ఇంకా ఏం చెప్పలేదు.
అవన్నీ ఈసారి వచ్చినప్పుడు చెబుదువులే అమ్మా.
మిమ్మల్ని చూస్తే వచ్చేలాగా లేరు మేడం.
అని అనుకుంటుంది. తర్వాత అత్తాకోడలిద్దరూ కూడా ఇంటికి వెళ్ళి బాగా ఆలోచించుకుంటూ ఉంటారు.
అత్తయ్య, వీడు బుర్రలో గుజ్జుండాలి కానీ ఎక్కడ చదివినా ఒకే చదువు ఉంటుంది. అక్కడ బాగా చెప్పారు, ఇక్కడ బాగా చెప్పారని మనం మోసపోవడమే అనిపిస్తుంది. చదివేవాడు ఎక్కడైనా చదువుతాడత్తయ్య. అవును, సరిగ్గా చెప్పావు. చదివేవాడు ఎక్కడైనా చదువుతాడు. ఈ డబ్బులు వృధాగా వాడికి ఖర్చు పెట్టడం. వాడి పేరు మీద ఉంచితే రేపు వాడికి చదువు అబ్బకపోయినా ఆ డబ్బుతో ఏదో ఒక వ్యాపారం చేసుకొని బతుకుతాడు. బతకడానికి చదువు ఒక్కటే కాదు కదా దారి. బతకాలంటే ఓ బొచ్చడు మార్గాలుంటాయి.
అవునత్తయ్య, సరిగ్గా చెప్పారు. వీడికి ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉంటే మనం వాణ్ణి అందులోనే ఎంకరేజ్ చేద్దాం. అప్పుడు వాడు అందులోనే సక్సెస్ అవుతాడు. మన కలలన్నీ వాడి మీద రుద్దడం కూడా సరైంది కాదు కదా. వాడు ఏదవ్వాలనుకుంటే దాన్ని మనం ప్రోత్సహిస్తే సరిపోతుంది.
అని అనుకుంటారు. అప్పుడు పప్పు అక్కడికి వచ్చి వాళ్లతో, అమ్మా, నేను బాగా చదువుకుంటాను. అలాగే నాకు పాటలు పాడటం అంటే బాగా ఇష్టమమ్మా. పెద్ద సింగర్నవుతాను. ఆ మాట వినగానే,
నా బంగారు తండ్రి, నేను బాగా చదివిస్తాను. అలాగే రేపటి నుంచి నిన్ను సంగీతం స్కూల్కి కూడా పంపిస్తాను, సరేనా?
అందుకు పప్పు సరే అంటాడు. అత్తగారు చెప్పినట్టుగానే పిల్లవాడు సంగీతం నేర్చుకుంటూ చక్కగా స్కూల్లో చదువుకుంటూ ముందుకు సాగుతూ ఉంటాడు. ఈ స్టోరీ ద్వారా పేరెంట్స్కి చెప్పేది ఒకటే, వాళ్లలో ఏ ప్రతిభ ఉందో దానిని గుర్తించి అటువైపుగా వారిని తీసుకెళ్తే వారి జీవితం చక్కగా ఉంటుంది. వారు అందులోనే అంచెలంచెలుగా ఎదిగి మంచి పేరు తీసుకొస్తారు. అంతేగాని డాక్టర్ అవ్వాలి, కలెక్టర్ అవ్వాలి, పక్కింటి వాళ్ళు అదయ్యారు, ఎదురింటి వాళ్ళు ఇదయ్యారు అని వాళ్ళని బాధ పెట్టొద్దు, వాళ్ళని బలవంతం చేయొద్దు.